ఎవడ్రా నువ్వు మావాడిని కొడుతున్నావు?
ఏయ్, ఎవడా నువ్వు? వాడిని కొడుతున్నావురా?
అన్నా అన్నా అన్నా, నీకు దండం పెడతానా? ఎందుకు కొడుతున్నావు చెప్పు కొట్టన్నా.
అరా
నాకు అర్థం కాక చచ్చిపోతున్నానన్నా.
ఏక్ బార్ ఏక్ బార్ బస్, చచ్చిపోయినా పర్లేదా? గుర్తొచ్చిందా?
అన్నా అన్నా అర్థమైందన్నా. అన్నా తప్పైందన్నా, తప్పైందన్నా.
తాట తీస్తా.
అన్నా క్షమించన్నా.
మళ్ళీ శృతి వైపు చూసావో పొద్దునే నరికేసేవాడు నిన్ను. శృతి ఫీల్ అవుద్దని వదిలేసా, నరికేస్తారై. అబ్బో ఏం శంకరన్న, నా మీద కోపం దాని మీద చూపిస్తున్నావు?
వంటోడి కోపం తెప్పించడం మీ ఒంటికి మంచిది కాదు, ఆలోచించుకో.
అయినా నేనేం చేశాను అంత కోపం? శృతిని కామెంట్ చేశాడు, కోటింగ్ ఇచ్చాను తప్ప. శృతిని ఎవరైనా కామెంట్ చేస్తే తట్టుకోలేని నీకు తెలుసు శంకరన్న.
ఏమైనా సరే నువ్వు చేసింది నాకు నచ్చలేదురా. మరీ అంత మసాలా దట్టించి పిచ్చకొట్టుడు కొట్టకుండా ఏదో లైట్ గా పోపు పెట్టి వదిలేయాల్సింది. రేపు ఈ విషయం వాటిని తెలిస్తే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా నీకు?
అందుకేగా వాడేరియాలను కోటింగ్ ఇచ్చొచ్చాను.
ఒరే అజయ్, ఈ గొడవలన్నీ నీ రూమ్మేట్ పిరిగి వీరుడికి చెప్పకు. ఆడు అసలే మూలకాళ్ళు అంటాడు. కత్తికెక్కువ కత్తి పెట్టి తక్కువ.
స్వామి దేవుడా భగవంతుడా, నేను బాగా చదివి మా అమ్మ నాన్నకి, మా ఊరికి, ఈ దేశానికి పేరు తేవాలని అనుకుంటున్నాను. నన్ను ఆశీర్వదించు స్వామి.
నువ్వక్కడుంటే నేను ఇక్కడ. రఘవా విల విల. రే అమలాపురం, ఎంతవరకు వచ్చింది లవ్?
అజయ్, ఏలూరు దాకా వచ్చింది.
అబ్బో, మనూరు రావడానికి చాలా టైం పడింది. అరే లవ్ అనే ట్రాక్ మీద గూడ్స్ బండి కదరా, సర్కార్లో పరిగెట్టాలరా.
అంతే అంటావా? అయితే పరిగెడతా.
ఏమనుకున్నా వీడు కామెడీ బాగానే చేస్తున్నాడు. సరి గమా పదనిసా, అరే కరో కరో జర జల్సా. హాయ్ ఐషు, ప్రీతి, ప్రియాంక, కరీనా, కత్రినా, గుడ్ ఈవినింగ్. ఓ విపాస, నువ్వు అక్కడున్నావా? I'm sorry man, you are looking great, చాలా బాగున్నావు.
బాగున్నారు కాబట్టే హీరోయిన్లు అయ్యారు.
లేకపోతే నీలాగా ఆమద మొహాలు వేసుకుని ఇలాగే ఉంటారు.
సర్లే చదువుకో.
ఏంట్రా వాయిస్ రైజ్ అవుతుంది? కుత్త చదగా. ఇప్పుడు బాబు గారు చదువుతారు. అది పుట్టడా, నేను చాలా గ్రేట్ రా. ఇప్పటికి నా గర్ల్ ఫ్రెండ్ కి నేను మూడు వేల మూడు వందల ముప్పై మూడు సార్లు హాయ్ చెప్పాను రా. హో, నేను టెండూల్కర్ కన్నా గ్రేట్ రా. త్వరలో నేను గిన్నిస్ బుక్ ఎక్కేస్తానేవరా బాబోయ్.
గిన్నిస్ బుక్ అదేం ఎక్కాల బుక్ కాదు.
తెలుసురా, అందరూ ఎక్కాలనుకునే బుక్.
రే అజయ్, బుద్ధిగా చదువుకోకుండా ఎందుకురా ఈ లవ్లు?
కుళ్ళురా, నిన్నెవరు లవ్ చేయరని కుళ్ళు.
నువ్వు బాగుపడవురా.
ఏరా, నీలో స్టూడెంట్ లక్షణాలు ఏమైనా ఉన్నాయా? ఆ బొట్టు, ఆ కళ్ళజోడు, ఆ జిడ్డు మొహం. ఏ అమ్మాయి నీ వైపు చూస్తాంట్రా? పోనీ ఒక మిస్డ్ కాల్ అని ఇచ్చావా? ఎందుకురా బతుకు, చచ్చిపోరాదు. రై, ఇరవై నాలుగు గంటలు చదివితే ఎగ్జామ్ పాస్ అవుతారా? లైఫ్లో ఫెయిల్ అవుతారా? లైఫ్లో పాస్ అవ్వాలంటే లవ్ చేయాలరా నాలాగా. అందుకే నేను శృతిని లవ్ చేస్తున్నాను. Shruti my sweetheart, I love my Shruti, I die for Shruti.
ఎక్కడ నా boy friend? Where is he? ఎక్కడ? Hi, good morning Kumar.
Good morning Shruti.
మీ హైదరాబాద్ లో ఇంకా మార్నింగ్ కాలేదా సార్?
ఎప్పుడో అయింది మేడం. గంటన్నర నుంచి నీ స్వీట్ వాయిస్ వినడానికి వెయిటింగ్.
అయితే నువ్వే ఫోన్ చేయొచ్చుగా.
నేను ఫోన్ చేస్తే నీ నిద్ర డిస్టర్బ్ అవుతుందిగా. నీకు నిద్ర చాలకపోతే నీ ఫేస్ డల్ అవుతుందిగా. నీ ఫేస్ డల్గా కాదు, బ్రైట్గా ఉండాలి.
ఓహో, thanks. అయ్యో, కాలేజీకి టైం అయింది. కుమార్, మళ్ళీ మాట్లాడదాం, బాయ్.
Okay bye.
చెప్పు కుమార్, ఇవాళ ఏ డ్రెస్ వేసుకోవాలి?
ఈరోజు మంగళవారం కదా, గ్రీన్ చూడిదార్ వేసుకో. మంగళగౌరి ఇలా ఉంటావు.
మంగళగౌరీదేవి చుడిదార్లు వేసుకోదు బాబు.
నువ్వు మోడర్న్ మంగళగౌరి దేవి పాపా.
సరే లిసన్, మెల్లో డైమండ్ డాలర్ వేసుకోనా?
నువ్వే ఓ డైమండ్, నీకు ఇంకో డైమండ్ ఎందుకు?
Thanks.
వెళ్ళి మీ నాన్నగారిని తీసుకురా, లేకపోతే కాలేజీ నుంచి టీసీ ఇప్పించి డిబార్ చేయించేస్తాను నేను. వెధవేషాలు వేస్తున్నాం, వెధవేషాలు.
ఇప్పుడు ఇప్పుడు నాన్న అంటే
అరే అమలాపురం, ఏంట్రా అలా గూడ్స్ బండిలో వస్తున్నావు?
రాత్రి మా గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అజయ్.
ఎక్కడికి?
నా రూమ్కే.
రూమ్ కా?
ఆ అది ఆ వార్డెన్ గాడు చూశాడు.
వాట్?
ఆ చావ తిట్లు తిట్టి ఇప్పటికిప్పుడు అర్జెంట్గా మా నాన్న తీసుకురమ్మంటున్నాడు అజయ్.
మరి తీసుకొచ్చే.
వామ్మో, మా నాన్న తెలిసి చంపేస్తాడు అజయ్.
ఓహో, ఇప్పుడు నీకు నాన్న ప్రాబ్లం ఉందా?
ఆ అదెలా?
అయితే ఇంకో నాన్న వచ్చేస్తాడు. పిచ్చాడా, ఆంధ్రప్రదేశ్లో ఏ స్టూడెంట్కి ప్రాబ్లం అయినా ఉన్నాడు రా ఒక నాన్న.
నమస్కారం అండి.
మీ నాన్నగారిని తీసుకొచ్చావా?
వచ్చారు సార్.
రమ్మను.
నాన్నగారండి.
Stand up. ఇలారా, నువ్వేనా వార్డెను?
అవునండి.
నామధేయం?
ఎంఎస్ నాయుడు, పైడిపాల.
గోత్రం? పైడిపాల గోత్రస్య ఎంఎస్ నాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య అధర్మపత్ని సమేతస్య ఏదో ఒకటి లేవయ్యా, ఏదో ఒకటి ఉంటుంది కదా.
నాకు ఇంకా పెళ్ళి అవ్వలేదండి. అదే అదే
అధర్మపత్ని సమేతస్య ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
అదేంటది?
ఇదేమిటో కూడా తెలుసుకోకుండా జేబులో పెట్టుకున్నావా? సుంఠ తెలుసు కదా.
ఆ తెలుసు, ఐదు వందలు.
ఇదిగో ఈ ఐదు వందలను తమలపాకులు నా చేతిలో పెట్టి నా పాదాలకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకో.
నమస్కారం అండి.
ఇప్పుడు చెప్పి చావండి, తమరెందుకు పిలిచారో?
మీ అబ్బాయి అసలు చదవట్లేదండి. అర్ధరాత్రులు సినిమాలకి షికార్లకి తిరుగుతున్నాడు. అమ్మాయిల్ని హాస్టల్కి కూడా తీసుకొస్తున్నాడు.
ఓరి అప్రాచ్య వెధవా, సుంఠ, పీనుగా, దరిద్రుడా వీడు.
నేను కాదు సార్, మీ అబ్బాయి.
ఒరే, మీ అబ్బాయి చదవటం లేదు, అమ్మాయిల చుట్టూ సినిమాల చుట్టూ తిరుగుతున్నాడని ఒక అంటవరో చెప్తే తెలుసుకునే దౌర్భాగ్యం స్థితి తీసుకొచ్చావుట్రా నన్ను. ఈ పిచ్చి ముండవాడు మంచి ముండవాడు కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఏ డఫాగాడో ఏ జఫాగాడో ఏ డఫనా డఫనా డుఫాగాడో అయితే నీ భవిష్యత్ ఏమైపోయిందిరా? నువ్వు పరీక్షల్లో ఫెయిల్ అయితే ఈ దరిద్ర పదవికి ఏమిట్రా? ఆ చూపేమిటి? వీడి బిడ్డ కూడా పిచ్చుకలు తినవా? వీడి శవం తగలబడకుండా లేచి నిలబడుతుందా? వీడి కొడుకులు వీడికి తద్దనం పెట్టరా? వీడి ఆత్మ లేచి డాన్స్ చేస్తుందా?
సార్, మీరు మీ అబ్బాయిని తిడుతున్నారా నన్ను తిడుతున్నారా సార్?
తిట్లు అక్కడ, రియాక్షన్ ఇక్కడ.
సార్.
ఏంటి సార్?
కన్న కొడుకుగా వీడిని నేను క్షమించొచ్చు కానీ మీలాంటి డఫాలు క్షమించకూడదు సార్. మీరు రోళ్ల కర్ర తీసుకుని వీడి మోకాళ్ళ మీద కొట్టి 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 చంపేయండి సార్.
అలా కొట్టడానికి రూల్స్ ఒప్పుకోవట్లేదు సార్.
రూల్స్ ఒప్పుకున్నా నువ్వు కొట్టలేవురా. నీ దిక్కుమాల ఫేస్ చూస్తే నువ్వు కొట్టేటట్టు కనపడటం లేదురా. ఓ పని చేస్తా, నీ దిక్కుమాల ఫేస్ కి దిష్టి తీసి నేనే ఓ కొబ్బరికాయ కొడతా.
కొట్టండి సార్. కానీ సడన్ గా కొబ్బరికాయ ఎక్కడి నుంచి వస్తుంది సార్?
బాధపడకరా, కొబ్బరికాయ గురించి నువ్వు అసలు వరి అవ్వకర్లా, నేను ఆల్రెడీ తెచ్చుకున్నా.
కొట్టండి సార్.
నువ్వు తలకాయ ఉంచు. దిత్తం బత్తం దడదడత్తం బిత్తం బత్తం బప్పరబత్తం తలకాయ ఉంచు.
ఎందుకు సార్?
మంచమా మంచమా చెప్తున్నా కదా.